ఏమండి, మీరు కూడా వచ్చేయండి. ఎలా చూడండి ప్రెసిడెంట్ గారు.
మళ్ళీ మొత్తం అది వేసింది, కింద కూడా వేసింది,
పైకి.
కింద కూడా జిమ్మానే.
ఒకసారి అనుకోండి.
అలా పట్టుకున్నా.
రోజు ఆయన తీసుకురాకపోతే
భీమవరం అమితాబ్ వచ్చిందా? జార్జి, నువ్వు కూడా ఎలా వచ్చావు జార్జి?
మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మహాత్మా గాంధీ గారి జయంతి ఉత్సవాలను జరుపుకోవడం జరిగింది. దాని నిమిత్తం మా పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు దేశం ప్రస్తుతానికి చాలా ఇబ్బందుల్లో ఉంది. బీజేపీ కులమతాలని విభజించి పాలిస్తూ బ్రిటిష్ వాళ్ళు ఏ రకంగా అయితే చేశారో వాళ్ళ కాలాన్ని తలపిస్తూ ఇప్పుడున్న ప్రస్తుత రాజకీయాల్ని నడుపుతుంది. కాబట్టి గాంధీ మహాత్ములకి వినతి పత్రం ఇస్తూ వాళ్ళు మనసులు మార్చాలని, అలాగే ఈ దేశం నుంచి అటువంటి శక్తుల్ని పారద్రోలాలని ఆలోచనతో మేము ఈరోజు వినతి పత్రం కూడా గాంధీ మహాత్ముడికి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నేను కూడా మహారాష్ట్రలోని వార్దా వెళ్ళా. ఆ వార్దాలోని గాంధీ మహాత్ముడు నివసించే ప్రాంతం ఆయన ఇంచుమించు మూడున్నర మూడు నుంచి నాలుగు సంవత్సరాల వరకు అక్కడే ఉండటం జరిగింది.
ఆయన ప్రొద్దుటే లేచి ఎక్కడైతే ఎస్సీ ఎస్టీలు ఉన్న ఏరియాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ ఏరియాల్లో ఆ ఏరియాకి వెళ్ళి అక్కడ శుభ్రం చేయటం, అంటే డ్రైన్లు కానీ లేదంటే అక్కడ ఉన్న రోడ్లు కానీ శుభ్రం చేసే కార్యక్రమం చేయటం, అవి కూడా చూడటం జరిగింది. కానీ మేము కూడా అనుకున్నది ఏంటంటే వాళ్ళ తిరిగిన ప్రదేశాలన్నీ చూసిన తర్వాత మేము కూడా స్వతంత్ర పోరాటంలో ఎందుకు లేకపోయాం అనే ఒక ఆలోచన అయితే కనుక అక్కడ రావటం జరిగింది. మహాత్ముడు ఉన్న ఏరియాలో ఆయన ఆయన భార్య ఉన్న ఏరియాలో కూడా మేము కూర్చుని కొంతసేపు ఆయన గురించి స్పృశించుకోవటం జరిగింది. సో ఇటువంటి గొప్ప దేశభక్తుల్ని ఎప్పుడూ నిరంతరం గుర్తు చేసుకుంటూ ప్రజలంతా కూడా మహా ఆత్మ అంటే ఆత్మల్లో కంటే కూడా పవిత్రమైన ఆత్మగా భావించడం జరుగుతుంది. కాబట్టి ఈక్వల్ టు భగవంతుడితో సమానం. మనకి ఆ రోజున స్వతంత్రం తీసుకొచ్చిన మూలనే మనం ఈ రకంగా అన్ని విధాలుగా కూడా మనం చక్కగా ఉన్నాం. కాబట్టి ఎప్పుడూ కూడా గాంధీ మహాత్ముడిని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు అలాగే కొంతమంది ఆయుధాలతో పోరాడినప్పటికీ కూడా అహింసా మార్గంలోనే మన దేశాన్ని మనం కాపాడుకోవచ్చు, మన దేశాన్ని మనం రక్షించుకోవచ్చు అనే ఆలోచన గాంధీ మహాత్ముడు చేసి అంతకంటే గొప్ప ఆలోచన వస్తుందో మాత్రం రావడింది. బ్రిటిష్ వాళ్ళు చూసినట్లయితే ఐదోసారి మన లేదు. ఒకవేళ అటువంటిది కనుక ఉన్నైతే ఆ ఆ పోరాట యోధులు ఎవరైతే సీతారామరాజు కానీ సుభాష్ చంద్రబోస్ హింసాత్మకంగా మనం వాళ్ళ మీద అన్నట్లయితే దేశ కిందే చూస్తారు. మనైతే మనకైతే ఎటువంటి పరిస్థితుల్లో స్వతంత్రం రాదనే దేశంతో దేశం అంతటినీ దేశంలో ఉన్న అందరినీ కూడగట్టి చోటకని ఆయన కూడా రావటం అన్ని పనులు తిరిగి మహా నడిచి కాలతో స్వతంత్రాన్ని తీసుకొచ్చిన గొప్ప మహానుభావుడు. కాబట్టి మనం ఎప్పుడు పిల్లలకు కూడా ఇదే భావంతో ఇంటి దగ్గర ఉన్న పెద్దలందరూ కూడా చెప్పండి, పిల్లలకు కూడా గాంధీ మహాత్ముడు చేసిన సేవల్ని కానీ గాంధీ మహాత్ముడు తీసుకొచ్చిన స్వతంత్రాన్ని కానీ మర్చిపోవద్దని చెప్పని పిల్లలకు కూడా తెలియజేయాలని కోరుకుంటున్నాం. సో ఈ సందర్భంగా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ గాంధీ మహాత్ముడికి పూర్తిగా మేమంతా ఎంతో రుణపడి ఉన్నాం కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయటం జరిగింది. నమస్కారం.
సందర్భంగా జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో గాంధీ మహాత్ముడి విగ్రహానికి పూలమాల వేసి సత్కరించుకుని సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. అయితే ఈ సందర్భంగా కొన్ని విషయాలు తెలియజేయాలనుకుంటున్నాం. అవి ఏంటంటే, ఐన్స్టీన్ అంతటి వ్యక్తే మహాత్మా గాంధీ వంటి వ్యక్తి రక్తమాంసాలతో ఈ భూమి మీద నడయాడాడు అంటే భవిష్యత్ తరాలు నమ్మకపోవచ్చు అని వాపోయాడు ఆయన. ఆ వ్యాఖ్యల్ని నిజం చేసే విధంగా ఈరోజు బీజేపీ వాళ్ళ సోషల్ మీడియా, ప్రేరేపిత సోషల్ మీడియా ద్వారా అలాంటి మహానుభావుడి పైన ఇంత అంత నిజంగా సత్యమహింసలతో చేస్తే స్వతంత్రం వచ్చిందా, మరి అలాంటి వాళ్ళ మీద ఒక దెబ్బైనా ఎందుకు పడలేదు అని వ్యంగ్యమైన వ్యాఖ్యలు చేసే విధంగా భవిష్యత్ తరాల మనసుల్లో విషం నింపే విధంగా వ్యాఖ్యలు చేయడం మనం ఈరోజు అందరం చూస్తూనే ఉన్నాం. ఇది చాలా శోచనీయమైన విషయం. నిజంగా ఆ బ్రిటిష్ ప్రభుత్వం ఆయన మీద ఐదు సార్లు చేసింది, విషం పెట్టి ప్రయత్నం చేసిందన్న విషయం ఈరోజు భవిష్యత్ తరాలకు తెలియాలి. ఆయన కూడా ఎన్నో ప్రయాసాలు చాలా కష్టాలు పడి ప్రాణాలు సైతం పణంగా పెట్టిన తర్వాతే ఈరోజు మన దేశం ఈరోజు మనం స్వాతంత్రం అనుభవిస్తున్నాం. చనిపోయే ముందు కూడా, చివరి శ్వాస ముందు కూడా హే రామ్ అంటూ చనిపోయిన వ్యక్తిని మతం ప్రాతిపదికన, కులం ప్రాతిపదికన విడదీస్తూ ప్రజల మనసుల్లో విద్వేషాలు నింపే ప్రయత్నం బీజేపీ చేస్తుంది. ఇలాంటి ఇలాంటి ఫ్యాసిస్ట్ విధానాల నుంచి ఓ మహాత్మా, మా యువతని, మా దేశ ప్రజల్ని దయచేసి బయటకు తీసుకురా, మాలో మళ్ళీ స్ఫూర్తిని, స్వతంత్రోద్యమ స్ఫూర్తి మళ్ళీ మాలో మా అందరిలో రగిలించే స్ఫూర్తిని మాకు కలిగించు, ఆ విధంగా ఈ సమాజాన్ని నడిపించే శక్తిని మాకు ప్రసాదించమని చెప్పి ఆయనకి వినతి పత్రం అందజేయడం జరిగింది. అలాగే మా జిల్లా ప్రెసిడెంట్ హరికుమార్ రాజు గారు చెప్పినట్టుగా మహా ఆత్మ అంటే ఆత్మల కల్లా అతి గొప్పది, పవిత్రమైనదైనటువంటి ఆ మహాత్ముడి పవిత్రాత్మ ఈరోజు మా అందరికీ ఆ బలాన్ని చేకూరుస్తుందని, ఇస్తుందని, ఆయన అడుగుజాడల్లోనే శాంతి అహింసల ద్వారా ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టే ప్రయత్నం మేము ఎప్పుడూ చేస్తూనే ఉంటామని ప్రజలందరికీ తెలియజేసుకుంటూ మరొక్కసారి మహాత్మా గాంధీ గారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు చేసుకుంటున్నాం.
తెలుసు ఆయనకి మహాత్ముడని. అదే రకంగా ఇంకొక పేరు ఏంటంటే జాతి పిత అన్న పేరు కూడా ఉంది. జాతి పిత అంటే మొత్తం దేశానికే ఒక పిత అంటే తండ్రి. ప్రతి ఒక్కరికి కూడా ఒక తండ్రి ఉంటారు. ఏంటంటే ప్రతి మానవుడికి కూడా. కానీ మనవడి దగ్గర నుంచి మునుమనవడి దగ్గర నుండి ముసలాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా తండ్రి అనే పిలవబడేవాడు ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే దేశంలో అది ఒక మహాత్మా గాంధీ అయినటువంటి జాతిపిత అయినటువంటి గాంధీ గారికే చెల్లింది. ఆయన అడుగుజాడల్లో తప్పనిసరిగా మేమందరం కూడా ప్రతి ఒక్కరూ కష్టపడి ఆయన అడుగుజాడలు నడుచుకుంటామని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే ఇదే భారతీయ జాతీయ కాంగ్రెస్ పార్టీ తరపు నుండి పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో ఈయన విదేశాలకు వెళ్ళి మీటింగ్కి వెళ్ళి మన స్వతంత్ర ఉద్యమం కోసం పోరాడిన మొట్టమొదటి వ్యక్తి. ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమం రెండు కూడా భారతదేశ చరిత్రలో స్వాతంత్రం సంపాదించే దానిలో చాలా ముఖ్యమైన కీలకమైన ఘట్టాలు. ఆ రెండు కీలక ఘట్టాలు నడిపించింది ఏకైక నాయకుడు మన గాంధీ మహాత్ముడు. ఉప్పు సత్యాగ్రహ చిన్న కాన్సెప్ట్ ఏంటంటే ఉప్పుని పన్ను లేకుండా, ఉప్పుని మన సముద్రం నుంచి మనం పన్ను లేకుండా తీసుకొచ్చి ఉప్పుని వాడుకునే విధానం. అదే చిన్న స్ఫూర్తితోటి దేశంలో ఆ అరవై వేల మంది మీద దేశద్రోహం కేసు నమోదు చేయించిన ఘనత బ్రిటిష్ ప్రభుత్వానికి ఉంది. ఏ రకంగా అంటే ఆయన కదిలించింది గాంధీ మహాత్ముడు కదిలించింది ప్రతి ఒక్కళ్ళు కూడా దేశభక్తి కదిలించాడు. ఏ రీతిగా అంటే రెండే మార్గాలు, ఒకటి సత్యము, రెండు అహింస. ఈ రెండు మార్గాల ద్వారానే బ్రిటిష్ వారిని తరిమి కొట్టి మనకు స్వతంత్రం ఇచ్చాడు. ఆ స్వతంత్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. తప్పనిసరిగా ఆయన్ని గుర్తుపెట్టుకుంటూ ఆయన అడుగుజాడలో నడుచుకుంటే మన దేశం ఎంతో భవిష్యత్తుగా ముందు తరాలకు వెళ్తుందని ప్రగాఢ విశ్వాసాన్ని నమ్ముతూ ఆయనకి నివాళులర్పిస్తుంది.